ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల పథకాలు స్వతంత్రం వచ్చిన కాడి నుంచి ఇప్పటి వరకు ఏ సీఎం టచ్ చేయకోకుండా ఉన్న పథకాలన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలని కుతుకులు కల్లా మా ఎస్సీ మైనార్టీ బీసీ పిల్లలందరూ భవిష్యత్తులో నాశనం చేశాడు. అదే పక్ష అదే క్రమంలో ఏలూరులో మూడు సార్లు ఎమ్మెల్యే చేసినటువంటి ఆళ్ళ నాని గారు తరతర ఆయన ఎమ్మెల్యేగా ఉన్నంత కాలం నుంచి కూడా ఎస్సీలను అనగదొక్కుకుంటూ వస్తూ, పూర్వం ఏదైతే ఎవరన్నా పేదలు చనిపోతే ఒక బాడీని ఐస్ బాక్స్ మీద ఐస్ కొనుక్కొని వచ్చి ఊక జల్లుకొని గోను పట్టాలేసి పెట్టుకునే స్థితి నుంచి ఫ్రీజర్ బాక్స్ స్వచ్ఛంద సేవా సంస్థ ఫ్లాష్ ఇరవై సంవత్సరాలుగా ఆ ఐస్ పెట్టుకునే పరిస్థితి లేకుండా ఫ్రీజర్ బాక్సులు ఇస్తూ ఇరవై సంవత్సరాలుగా సేవ చేసుకుంటూ వచ్చేదాన్ని దుర్వినియోగం చేశారు. నేను ఒక కరసాం గురువుగా ఎనిమిది సంవత్సరాలు అంబేద్కర్ ఉచిత వ్యాయామశాల రన్ చేస్తూ దాతల సహకారంతో బాడీ బిల్డింగ్, కుస్తీ, కరసాము ఉచితంగా రన్ చేసేదాన్ని కావాలని కుట్రపూరితంగా దాంట్లో ఏంటి ఆ సచివాలయాన్ని నిర్మించి ఇలాగా ఎస్సీలు ఎదుగుదలకే జగన్మోహన్ రెడ్డి గారు ఎలాగైతే అందరినీ తొక్కుకుంటూ వస్తున్నారో మన ఏలూరు శాసనసభ్యులు ఆళ్ళ నాని గారు కూడా అలాగే ఎస్సీలందరినీ అణగదొక్కుకుంటూ వస్తున్నారు. కాబట్టి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారిని ఇంటికి పరిమితం చేయాలని కోరుకుంటున్నాం. జై భీమ్.
జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ ముందు రాష్ట్రమంతా తిరుగుతూ ప్రతి ఎస్సీ వాడికి వెళ్ళి నేనున్నాను, జగన్ అనే నేను ఉన్నాను, ఎన్నాను, మీకు అండగా ఉంటాను, నేను వచ్చిన తర్వాత నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి మాట ఇవ్వటం జరిగింది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీలకు సంబంధించిన సంక్షేమాన్ని, హక్కుల్ని, పథకాలని, నిధుల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎస్సీలకి ఈ రాష్ట్ర చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయనంత ద్రోహం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. గత దశాబ్దాలుగా అనేక ప్రభుత్వాలు ఇరవై ఏడు పథకాలు ఎస్సీల సంక్షేమం కోసం అమల్లో పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతిరోజు నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని చెప్పుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీల ఇరవై ఏడు పథకాల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఎస్సీలకు ద్రోహం చేసిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్సీ సప్లా నిధుల్ని పూర్తిగా నవరత్నాలకు మళ్లించి ఎస్సీల అభివృద్ధిని యాభై సంవత్సరాలు వెనక్కి తీసుకెళ్లిన వ్యక్తి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్సీల చట్టాలను నిర్వీర్యం చేశాడు. ఏ స్థాయిలో అంటే ఎస్సీ ఎస్టీలకు అండగా ఉండటం కోసం ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ చట్టం ఏదైతే ఉందో ఆ చట్టాన్ని అమరావతి రాజధాని ఎస్సీ రా ఎస్సీ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీదే ప్రయోగించి కోర్టు సీవాట్లు చెప్పితే గాని తిడితే గాని ఆ చట్టాన్ని ఇది చేయలేని పరిస్థితికి వచ్చాడు. అంటే ఈ విధంగా ఎస్సీలను పూర్తిగా పక్కన పెట్టేసి ఎస్సీల్ని ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా వెనకబడితనాన్ని గురి చేసిన ఏకైక పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ. ఈ రోజు ఏ ముఖంతో సిగ్గు లేకోకుండా మళ్ళీ ఎస్సీల దగ్గరకు వచ్చి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు అని ఓట్లు అడగటానికి వస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సి ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులందరికీ సమతా సైనిక దళ తరఫున మేము ఒకటే ఛాలెంజ్ చేస్తున్నాము. నవరత్నాలు తప్పనిచ్చి ఈ రాష్ట్రంలో ఉన్న అందరి ప్రజలకి కాకోకుండా ఎస్సీలకి సపరేట్ గా నువ్వు ఏదైనా ఒక్క పథకం ఇచ్చిందుంటే మీరు ఈ రాష్ట్ర ప్రజలకి చూపించాలి, చెప్పాలని చెప్పేసి సమతా సైనికుల ద్వారా డిమాండ్ చేస్తున్నాము. ఎందుకనంటే ఎస్సీలకి ఒక్క పథకం కూడా అమలు చేయకోకుండా ఎవరు ఏది అడిగినా కానీ అమ్మఒడిస్తున్నాంగా, లేదంటే ఆసరా ఇస్తున్నాం కానీ ఒక కుంటి సాకు చూపిస్తూ ఎస్సీని పూర్తిగా వెనక్కి నెట్టేశారు. బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి పేరు మీదుగా గత ప్రభుత్వం విదేశీ విద్యని మూడు వేల ఎనిమిది వందల మంది విదేశాలకు వెళ్ళి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా చదువుకునే అవకాశం కల్పిస్తే జగన్మోహన్ రెడ్డి గారు, నా ఎస్సీలను చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం పన్నెండు మందికి మాత్రమే అవకాశం కల్పించారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు నేను ఈ రాష్ట్రానికి పదిహేడు మెడికల్ కాలేజీలు తీసుకొస్తానని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, రోజు నానా అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు ఎంబీబీఎస్ సీట్లని ఈ ఈ జాతులకు అందకోకుండా అమ్మేసుకున్న ఏకైక నాయకుడు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. మరి పేదలకు పెత్తందారులకు యుద్ధమని చెప్తున్న జగన్మోహన్ రెడ్డి గారు గత ప్రభుత్వం మూడు లక్షల టిడ్కోలు నిర్మాణం చేస్తే ఎనభై శాతం తొంభై శాతం పూర్తయిన వాటిని కేవలం ఒక వంద కోట్లు ఖర్చు పెడితే పూర్తి అవ్వాల్సిన వాటిని ఒక్క పేదవాడికి కూడా ఇల్లు ఇవ్వకోకుండా వాళ్ళ పేరు మీద లోన్లు తీసుకొని ప్రభుత్వ ఖజానాకి డబ్బు మళ్లించి వాళ్ళకి నోటీసులు పంపించిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. పేదలకు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు కూల్చేసి అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తున్న వాళ్ళ మీద తప్పుడు కేసులు పెట్టిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఏనా ప్రతిరోజు పేదలకి పెత్తందారులకి యుద్ధం జరుగుతుంది, నేను పేదవాడిని, నేను ఒంటరివాడిని అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒంటరివాడి కాదు. జగన్మోహన్ రెడ్డి గారు వెనకమాల ఒక ఎమ్మెల్సీ అనంతబాబు ఉన్నాడు, ఎస్సీని చంపిన వాడు. ఒక తోట త్రిమూర్తులు ఉన్నారు, ఎస్సీలు శిరోమరణ కేసులో శిక్ష పడ్డ వ్యక్తి. తన బాబాయిని చంపిన వైఎస్ అవినాష్ రెడ్డి ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారి వెనకమాల. ఇలాంటి వ్యక్తులందరినీ వెనక పెట్టుకొని ఒక్కడిని ఒక్కడిని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి సొంత పేపర్ ఉంది, సొంత ఛానల్ ఉంది, సొంత కంపెనీలు ఉన్నాయి. అలాంటి వ్యక్తి నేను పేదవాడిని అని చెప్పేసి ఈ రాష్ట్ర ప్రజలు మోసం చేయటానికి మరొకసారి మన ముందుకు వస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి జగన్మోహన్ రెడ్డి గారికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది.
అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీని ఏ విధంగా చూశాడంటే ఇరవై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉంటే ఇప్పటి వరకు కూడా ఇరవై మంది ఎమ్మెల్యేలు సీఎం జగన్మోహన్ రెడ్డి గారిని కలవలేని పరిస్థితి. ఇది ఎస్సీల పరిస్థితి. ఐదుగురు మినిస్టర్లు ఉంటే వాళ్ళ శాఖల్లో కూడా కనీసం పనిచేసుకోలేనైనా దౌర్భాగ్యమైన స్థితి ఈ రాష్ట్రంలో ఉంది. నలుగురు ఎంపీలు ఉంటే వాళ్ళకి కనీసం పిలిచి మాట్లాడే అర్హత కూడా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించలేదు. కానీ సామాజిక న్యాయం చేశామని అంటున్నారు. ఈ రాష్ట్రంలో ఎస్సీ ఎస్టీలకి రాజ్యాంగం ద్వారా వచ్చిన సీట్లు తప్పనిచ్చి ఒక్కటైనా ఎగస్ట్రా ఇచ్చాడో ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పాలని మేము సమతా సైన్యం ద్వారా పిలుపునిస్తున్నాము, డిమాండ్ చేస్తున్నాము. రాబోయే కాలంలో ఎస్సీలు తమ హక్కుల్ని కాపాడుకోవాలన్నా, తమ నిధులను కాపాడుకోవాలన్నా, తమ పథకాలను కాపాడుకోవాలన్నా, రాజ్యాంగబద్ధంగా ఆత్మగౌరవంగా బతకాలంటే జగన్మోహన్ రెడ్డి రెడ్డికి ఓటేయొద్దు. మీరు ఎవరికైనా ఓటేసుకోండి కానీ జగన్మోహన్ రెడ్డికి ఓటు వేయొద్దని సమతా సైన్యం ద్వారా పిలుపునిస్తున్నాము. జగన్మోహన్ రెడ్డి కనుక ఓటేస్తే, అరే మిమ్మల్ని చంపేసిన వాళ్ళని చంపినా కానీ మీరు ఓటేశారు కాబట్టి మనకెందుకు పట్టించుకోవాలని మిగిలిన పార్టీలు పట్టించుకోవు, మీ పథకాలన్నీ తీసేశాము అయినా జగన్మోహన్ రెడ్డికి ఓటేశారు, మేమెందుకు పట్టించుకోవాలని జగన్మోహన్ రెడ్డి చేసిన దానికి ఏ పార్టీ పట్టించుకోదు. మీ నిధులు దారి మళ్లించాము అయినా కానీ నాకు ఓటేశారు కాబట్టి మిగిలిన పార్టీ కూడా పట్టించుకో. కాబట్టి రాబోయే కాలంలో బాబాసాహెబ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించినటువంటి ఓటు అనే ఆయుధం ద్వారా ఈ రాష్ట్ర ప్రజలకి, ఈ రాష్ట్ర ప్రజలందరూ చైతన్యవంతులై జగన్మోహన్ రెడ్డికి బుద్ధి చెప్పాలని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాము. జై భీమ్.